నమస్తే, నేను ప్రియ. Welcome to జబర్దస్త్ TV Khammam TV. Khammam F C I bypass మార్గం పద్మావతి నగర్ శ్రీ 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 శివగాయత్రి జ్యోతిషాలయం ప్రాంగణంలో ప్రముఖ నాచురోపతి న్యూట్రిషియన్ DVS నారాయణ నూతనంగా ఏర్పాటు చేసిన SRY హీలింగ్ సెంటర్ను ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వేములపల్లి వెంకటేశ్వర్లు, కాంగ్రెస్ జిల్లా నాయకులు బైరు హరినాథ్ బాబు ముదిరాజ్ ప్రారంభించారు. ప్రముఖ జ్యోతిష బ్రహ్మ దాములూరి కృష్ణ శర్మ, జ్యోతిష రత్న దాములూరి శివాని దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీర్వచనం అందించారు. ఈ సందర్భంగా డివిఎస్ నారాయణ మాట్లాడారు. తమ వద్ద gas trouble, B P, sugar, thyroid, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళు, చర్మ వ్యాధి, గుండె నొప్పులు తదితర దీర్ఘకాలిక వ్యాధులకు న్యూట్రిసూటికల్స్ ఇవ్వబడునని ప్రకటించారు. కార్యక్రమంలో ప్రముఖులు అర్వపల్లి నిరంజన్, కొప్పెర జానకిరాములు, తోటకూరి వెంకటేశ్వర్లు, సూర్యనారాయణ, శ్రీనివాస్ మారబోయిన తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు అందుబాటులో ఉండాలని మనస్ఫూర్తిగా
టేస్ట్లో టెండర్ మందు తెలుగు వాటర్.
సరే చేస్తున్నారు.
ఉంది సెలవు.
అవి రాగానే చేస్తాయి గ్యారెంటీగా.
చెప్పుకోలేకపోతున్నారు. ఈ యొక్క ఈ పద్మావతి నగర్లో బైపాస్ రోడ్లో ఉన్నటువంటి యొక్క మా సొంత గృహంలో ఈరోజు S R Y healing centre doctor Satyanarayana గారిచే ప్రథమంగా ఈరోజు ఈ ఏరియాలో ఎక్కడ లేదు కాబట్టి హాస్పిటల్ పెట్టడం జరిగింది. అందరికీ అందుబాటులో ఉండి అన్ని రకాలుగా ఉన్నటువంటి సమస్యలన్నింటి కూడా పరిష్కరించి వారు క్లినిక్ ద్వారా ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా స్వామివారి యొక్క ఆశీస్సులు తెలియజేస్తున్నాను. శుభం భూయాత్.
చేశాను. డాక్టర్ గారు మాకు మా టెంపుల్లో పరిచయం అయ్యారు. చాలా కస్టమర్స్కి ఇచ్చారు. ఆ, మా బావ చెప్పారు. తర్వాత నేను కూడా తీసుకున్నాను. వెయిట్ లాస్ కోసం తీసుకున్నాను. వెయిట్ లాస్ కోసం తీసుకున్నాను. నాకు ఏం లేదు, అంత హ్యాపీగా ఉంది. కానీ ఆ, ఇప్పుడిప్పుడు రిజల్ట్స్ కనపడుతున్నాయి, టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్. అది I'm very happy. ఆ బాబా గారు బ్లెస్సింగ్స్ ఇవ్వాలి. శంభో శంకరుడు, శంభో శంకరుడు.
S R Y healing centre ప్రారంభోత్సవానికి నన్ను ఆహ్వానించినటువంటి మూర్తి గారికి, ఇక్కడికి చేసినటువంటి మన
కృష్ణ శర్మ.
కృష్ణ శర్మ గారికి, మిత్రులందరికీ నా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఇది ఈ ఆయుర్వేదిక హాస్పిటల్ మొదటగా మా గాంధీ చౌక్లోని మా సాయి మందిరంలో ఓపెన్ చేయడం జరిగింది. అక్కడ సుమారు మూడు నాలుగు వారాలు భక్తులు వచ్చిన భక్తులు టెస్ట్ చేసి మందులు ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఫస్ట్గా నేను ఈ మందులు వాడాను షుగర్కి. మూడు నెలల కోర్సు, మూడు నెలలు వాడిన తర్వాత నాకు షుగర్ నిల్లయింది. తర్వాత మా ఫ్రెండ్స్ కూడా చెప్పాను, కొంతమంది తీసుకున్నారు. ఒక షుగర్కే కాకుండా ఇతర వ్యాధులకు కూడా వీరి దగ్గర మందులు ఉన్నాయి. కాబట్టి ఈ ఆయుర్వేదిక మందులు ఒక్కసారి వాడి దాని ఫలితాన్ని మీరు దాన్ని బట్టి మీరు ప్రొసీడ్ కావచ్చు. నాకైతే తగ్గింది కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, నాకు షుగర్ ఇప్పుడు కంట్రోల్లోనే ఉంది. ఆ మూర్తి గారికి మీ అంత కోఆపరేషన్ ఇచ్చి వాళ్ళ హాస్పిటల్ అభివృద్ధి తోడు.